హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ శ్రీకాంత్ GK. Welcome back to our channel GK vehicles. Friends, ఈ రోజు మళ్ళా రెండు బండ్లతో వచ్చిన. ఇది వచ్చేసి ఫోర్డ్ ఆస్పర్ అండ్ అలాగే ఇది వచ్చేసి టాటా టియాగో XT. ఈ బండి రిజిస్ట్రేషన్ వచ్చేసి మోడల్ వచ్చేసి 2018 డిసెంబర్ అండ్ అలాగే ఈ బండి వచ్చేసి 2017 మోడల్, 18లో రిజిస్ట్రేషన్ అయింది. అండ్ అలాగే ఈ బండ్లకు ఇన్సూరెన్స్ రెండింటికి వ్యాలిడ్లోనే ఉంది. వెహికల్ ఒక కీస్ వచ్చేసి రెండింటికి రెండు టూ కీస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. రెండు టైర్లు వచ్చేసి, రెండు బండ్ల టైర్లు వచ్చేసి నాలుగిటికి నాలుగు టైర్లు 90% ఉన్నాయి. ఇంజన్ పరంగా అండ్ అలాగే ఇంటీరియర్ పరంగా, సస్పెన్షన్ పరంగా, ఏసీ పరంగా ఎవ్రీథింగ్ ఓకే, గుడ్ కండిషన్లో ఉన్నాయి. అండ్ అలాగే మీలో ఎవరికైనా వెహికల్స్ కనుక ఇంట్రెస్ట్ నచ్చినట్టయితే మీరు డైరెక్ట్గా నన్ను కాంటాక్ట్ కావచ్చు. అండ్ అలాగే వెహికల్ ఒకసారి 360 డిగ్రీలు చూద్దాం. వెహికల్ ఎట్లుంది, వెహికల్ కండిషన్ ఎట్లుందో మీకు చూపించిన తర్వాత ఈ వెహికల్స్ యొక్క ప్రైస్ మీకు చివరిలో చెప్పడం జరుగుతుంది. అండ్ అలాగే మీరు కనుక మా వీడియోని ఫస్ట్ టైం చూసినట్టయితే, మా యొక్క ప్రయత్నం కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీరు యాక్టివేషన్లో పెట్టుకుంటే మీకు ఇట్లాంటి మంచి మంచి లో బడ్జెట్ వెహికల్స్ని అస్సలు మిస్ చేసుకోకుండా ఉంటుంది. అండ్ అలాగే వీడియోకి ఒక లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ వెహికల్స్ని అయితే చూద్దాం. సో ఫ్రెండ్స్, వెహికల్స్ వచ్చేసి ఒకటి టాటా టియాగో, ఒకటి ఫోర్డ్ ఆస్పర్. టాటా టియాగో మోడల్ వచ్చేసి 2017 18 రిజిస్ట్రేషన్, ఫోర్డ్ ఆస్పర్ మోడల్ వచ్చేసి 2018 డిసెంబర్. ఈ వెహికల్స్ మీకు ఒకసారి అయితే 360 డిగ్రీలో చూపిస్తా. బండ్లు అయితే చాలా చాలా బాగున్నాయి. వెహికల్స్ యొక్క ధర కూడా లో బడ్జెట్లోనే వస్తుంది. వెహికల్స్ యొక్క ఓనర్ల పరంగా చూసుకున్నట్టయితే రెండు బండ్ల ఓనర్లు వచ్చేసి ఫస్ట్ ఓనర్ వెహికల్సే. ఇన్సూరెన్స్ వ్యాలిడ్లోనే ఉంది. వెహికల్ యొక్క టైర్లు వచ్చేసి నాలుగిటికి నాలుగు టైర్లు వచ్చేసి 90% ఉన్నాయి. దీని అయితే సస్పెన్షన్ అయితే ఎక్సలెంట్ అని చెప్పుకోవచ్చు. ఇక ఇంటీరియర్ విషయానికి వస్తే వెహికల్కి ఫస్ట్ మనం చూసుకున్నట్టయితే నాలుగు పవర్ విండోస్ ఉంటాయి. అండ్ అలాగే ఇక్కడ సైడ్ మిర్రర్ని అడ్జస్ట్ చేసుకునే బటన్ ఉంటుంది. కంప్లీట్ నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. ఎక్కడ కానీ ఏ పిల్లర్ డిస్టర్బెన్స్ కాలేదు, ఏ అప్రాను డిస్టర్బెన్స్ అయితే కాలేదు. వెహికల్కి సంబంధించిన ఎయిర్ బ్యాగుల పరంగా రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి ఫోర్డ్ ఆస్పర్కి, ఒక డ్రైవర్ సీట్ కాడ, కో డ్రైవర్ సీట్ కాడ. అండ్ అలాగే ఇన్బుల్ట్ కంపెనీతో వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. టచ్ స్క్రీన్, రివర్స్ కెమెరా వర్కింగ్లోనే ఉంది. ఆ ఏసీ పరంగా చూసుకున్నట్టయితే auto climate AC, chilled AC ఎక్సలెంట్గా వర్క్ చేస్తుంది. ఇది 5 గేర్ల బండి, రివర్స్ గేర్ తోటి 6 గేర్లు, మాన్యువల్ గేర్ సిస్టమ్. ఇక మీరు సీట్ కవర్ల పరంగా చూసుకున్నట్టయితే ఎక్సలెంట్ అండి, ఎటువంటి డిస్టర్బెన్స్ అయితే లేదు. సో ఇక బ్యాక్ సైడ్ చూద్దాం. బ్యాక్ సైడ్ వ్యూ కూడా చాలా బాగుంది. సీట్ కవర్ల పరంగా ఎటువంటి డిస్టర్బెన్స్ అయితే లేదు. అండ్ అలాగే బ్యాక్ సైడ్ టైర్ కూడా మీరు చూసుకోవచ్చు. సో ఇది ఫోర్డ్ ఆస్పర్ డ్రైవర్ సీట్ పక్కన వ్యూ, ఇది బ్యాక్ సైడ్ వ్యూ. సో ఇటు కూడా మీరు చూసుకోవచ్చు. ఇది పెట్రోల్ ఇంజన్ అండి ఫోర్డ్ ఆస్పర్. సో ఇటు కూడా మీరు చూసుకోవచ్చు, ఎక్కడ కానీ ఎటువంటి డిస్టర్బెన్స్ కానీ యాక్సిడెంట్ హిస్టరీ అయితే ఏం లేదు. ఇది కూడా బాగానే ఉంది. మనం బయట నుండి డాష్ బోర్డ్ చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉంటుంది ఫోర్డ్ ఆస్పర్కి. ఇక టాటా టియాగో విషయానికి వస్తే టైర్ల పరంగా ఎక్సలెంట్. సస్పెన్షన్ కూడా చాలా బాగుంది. ఈ వెహికల్ యొక్క ఇంటీరియర్ వచ్చేసి ఫస్ట్ మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే 4 power windows, power windows auto button, side mirror adjust చేసుకునే బటన్ ఉంటుంది. ఈ వెహికల్కి అయితే ఎయిర్ బ్యాగ్లు అయితే రావు. రీడింగ్ అయితే 72,000 కిలోమీటర్లు తిరిగింది. ఇన్బుల్ట్ కంపెనీతో వచ్చిన మ్యూజిక్ సిస్టమ్, అలాగే ఏసీ చిల్డ్, గేర్లు అయితే 5 గేర్ల బండి, రివర్స్ గేర్తో 6 గేర్లు. ఈ వెహికల్కి అయితే ఎయిర్ బ్యాగ్లు అయితే లేవు. ఇంటీరియర్ అయితే చాలా చాలా బాగుంది. దీనికి కూడా ఎక్కడ కానీ ఎటువంటి డిస్టర్బెన్స్ అయితే లేదు సార్. ఇటు కూడా మీరు చూసుకోవచ్చు. కంప్లీట్ చాలా బాగున్నది ఇంటీరియర్ అయితే. ఈ టైర్ కూడా మనకు 90%. సో రెండు బండ్లు బ్యాక్ సైడ్ వ్యూలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇక మనం డ్రైవర్ సీట్ పక్కన వ్యూని చూద్దాం. రెండు బండ్లు పెట్రోల్ బండ్లే. సో ఈ విధంగా ఉంది. పిల్లర్లు అయితే ఎటువంటి డిస్టర్బెన్స్ అయితే లేదు. రెండు బండ్లు మిడిల్ వేరియంటే. అండ్ అలాగే ఫోర్డ్ ఆస్పర్ వచ్చేసి రీడింగ్ 91,000 తిరిగింది. రెండు బండ్లు షోరూమ్ ట్రాక్ తోటి ఉన్నాయి. సస్పెన్షన్ చాలా బాగున్నాయి. ఎక్కడ కానీ ఎటువంటి నాయిస్ అయితే లేదు సస్పెన్షన్లలో. సో ఓవరాల్గా చూసుకున్నట్టయితే రెండు బండ్లు ఈ విధంగా ఉన్నాయి. టాటా టియాగో అండ్ ఫోర్డ్ ఆస్పర్ టోటల్గా ఈ విధంగా ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇక వెహికల్స్ని అయితే రెండింటిని చూసిల్లు కదా. ఇది వచ్చేసి ఫోర్డ్ ఆస్పర్, ఇది వచ్చేసి టాటా టియాగో XT 17 model 18 registration. ఇది వచ్చేసి 18 డిసెంబర్. ఈ రెండు వెహికల్స్ యొక్క టైర్లు వచ్చేసి నాలుగు నాలుగు టైర్లు 90% ఉన్నాయి. వెహికల్స్కి రెండు కీస్ వచ్చేసి అవైలబుల్ ఉన్నాయి. దీనికి రెండు కీలు ఉన్నాయి, దీనికి రెండు కీలు ఉన్నాయి. ఇన్సూరెన్స్ కూడా దీనికి ఉన్నది, దీనికి ఉన్నది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్లోనే ఉంది. ఇంజన్ పరంగా అండ్ అలాగే సస్పెన్షన్ పరంగా, ఇంటీరియర్ పరంగా, ఏసీ పరంగా ఎక్సలెంట్ అండి. ఎటువంటి డిస్టర్బెన్స్ అయితే లేదు. డైరెక్ట్గా పెట్రోల్ పోసుకొని నడుపుకోవడమే. రెండు పెట్రోల్ బండ్లే. అండ్ అలాగే మీలో ఎవరికైనా ఈ రెండిట్లలో ఏది నచ్చినా మీరు డైరెక్ట్గా నాకు కాంటాక్ట్ అయితే ఈ వెహికల్స్ గురించి ఇంకా ఫుల్ డీటెయిల్స్ అయితే మీకు అయితే చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. ఈ వెహికల్ ధర వచ్చేసి 3,60,000 ఫైనల్. ఈ వెహికల్ యొక్క ధర వచ్చేసి 3,10,000 ఫిక్స్డ్ ప్రైస్గా రెండు బండ్ల ధర చెప్పడం జరుగుతుంది. ఇది 3,60,000, ఇది 3,10,000 ఫిక్స్డ్ ప్రైస్ అండి. అండ్ అలాగే మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితే మీరు డైరెక్ట్గా కాంటాక్ట్ కావచ్చు. అండ్ అలాగే దయచేసి చెప్తున్నా, టైం పాస్ కాల్స్ అయితే చేయకండి. మీకు ఈ వెహికల్స్ కనుక నచ్చినట్టు ఇంట్రెస్ట్ ఉంటేనే కాల్ చేయండి. అండ్ అలాగే మా యొక్క ప్రయత్నం కనుక మీకు నచ్చినట్లయితే మా యూట్యూబ్ ఛానల్ని అదేవిధంగా ఇన్స్టా పేజీని ఫాలో కాండి, యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇట్లాంటి మంచి మంచి లో బడ్జెట్ వెహికల్స్ని అసలు మిస్ చేసుకోకుండా ఉంటుంది. అండ్ అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ మీ శ్రీకాంత్ జీకే. అండ్ అలాగే thank you, జై హింద్.